అనుభవిస్తున్నటువంటి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే స్తోమత కూడా వాళ్ళకి లేదు. ఇక వీళ్ళు ఎందుకు ఎన్నుకున్నారు ప్రజలు ఓట్లు వేసి? ఒక్క ఎమ్మెల్యే కూడా చట్టసభలో ఈ జిల్లా సమస్యల గురించి చర్చించినటువంటి పాపాన పోదు. వాళ్ళ చర్చ అంతా, చట్టసభలో చర్చ అంతా విద్వేష రాజకీయ వ్యాపకాలు తప్ప వెనుకబడినటువంటి ప్రాంతాల అభివృద్ధికి సంబంధించినటువంటి సమస్యలపైన చర్చ మాత్రం రాని, ప్రజల్ని అనేక రకాల విషయాలతో పక్కతో పట్టించి వాళ్ళకు ప్రశ్నించే తత్వాన్ని కూడా లేకుండా, ప్రశ్నించకుండా వాళ్ళు ప్రజల్ని మభ్యపెట్టి వాళ్ళు తమ పదవుల్ని, తమ ప్రయోజనాల్ని కాపాడుకోవడం తప్ప వాళ్ళు చేస్తున్నది ఏమీ లేదు. అంతేకాదు, ఈ జిల్లాలో విద్యా సదుపాయాలు కానీ విద్యా వ్యవస్థలో కూడా చాలా అధ్వానమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ కరువు జిల్లాలో విద్యను ప్రైవేటీకరించడం ద్వారా ఈ జిల్లా ప్రజలకు గుదిబండగా మారింది చదువులంటే. అయితే దాదాపు 3 లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలోనే చదువుతున్నారు. అంటే 60% మంది పైగా ప్రభుత్వ పాఠశాలల్లోనే చదువుతున్నారు. మరి అలాంటప్పుడు వాళ్ళకు ఉచితమైనటువంటి విద్యను అందించాల్సి ఉంది. అదేవిధంగా ఈ జిల్లాలో హాస్టల్స్ పరిస్థితి చూడాలి. ఈ హాస్టల్స్ పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంటుంది. సరైనటువంటి సౌకర్యాలు లేవు పిల్లలు, సరైనటువంటి భోజనం కూడా అందివ్వలేదు, అందివ్వడానికి సరైనటువంటి చర్యలు తీసుకోవడం లేదు. ప్రతి సంవత్సరము 9,660 మంది విద్యార్థులు డ్రాప్అవుట్స్గా మారిపోతున్నారు. ముఖ్యంగా ఈ వలసల వలన, వలసపోవడం వలన, ముఖ్యంగా సీజనల్ వలసల వలన కూడా. అంటే వాళ్ళు అంతమంది విద్యకు దూరం అవుతున్నారు. ఆ విద్యకు దూరం అవుతున్నది ఎవరో కాదు, దళిత బహుజన మైనారిటీ వర్గాలకు చెందినటువంటి గ్రామీణ ప్రాంతాల విద్యార్థులే ఈ విద్యకు దూరం అవుతున్నారు. ప్రాథమిక విద్య మాత్రమే ఇప్పుడు ప్రభుత్వం చేతుల్లో ఉంది. మిగతా అన్ని రకాల ఇంటర్మీడియట్ స్థాయి కానీ, డిగ్రీ స్థాయి కానీ అన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తున్నారు. ప్రైవేట్ పరం చేయడం ద్వారా చదువుల్ని చదివించుకోవడానికి, ఉన్నత చదువులు చదివించుకోవడానికి చాలా అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది ఈ జిల్లా ప్రజలు.